ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు కుటుంబ పెన్షనర్లకు వయసు పెరిగే కొద్దీ లభించే అదనపు పెన్షన్ అనగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నియమాలు, ప్రస్తుత అమలు విధానం మరియు ఎదురవుతున్న సమస్యల గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. అలాగే ఇక AQP ఎప్పటి నుండి వర్తిస్తుందంటే, ఒక పెన్షనర్ తన పుట్టిన తేదీ నెల మధ్యలో ఉన్నప్పటికీ వారు అదనపు పెన్షన్ కు అర్హత సాధించే నిర్ణీత వయసును, ఉదాహరణకు డెబ్బై, డెబ్బై ఐదేళ్లు, ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆ నెల మొదటి తేదీ నుండే AQP మంజూరు చేయబడుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ మే పద్నాలుగవ తేదీన డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు అనుకుందాం. నిబంధనల ప్రకారం వారికి పెరిగిన పెన్షన్ డెబ్బై ఐదు ఏళ్లకే వర్తించే పన్నెండు శాతం AQP ఆ నెల మొదటి తేదీ అంటే మే ఒకటవ తేదీ నుండి వర్తిస్తుంది మరియు ఆ నెల పెన్షన్తో కలిపి చెల్లించబడుతుంది. పుట్టినరోజు వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. అలాగే ఇక ప్రభుత్వ నిబంధనల ప్రకారం పెన్షనర్లకు వారి వయసు ఆధారంగా బేసిక్ పెన్షన్ పై అదనంగా చెల్లించే AQP శాతం ఏ విధంగా ఉంటుందంటే, డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్ పై ఏడు శాతం అదనంగా ఉంటుందండి. అలాగే ఇక డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్ పై పన్నెండు శాతం అదనం అండి. ఇక ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి బేసిక్ పెన్షన్ పై ఇరవై శాతం అదనంగా ఉంటుంది. అలాగే ఇక తదుపరి ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం అధిక శాతం AQP వరుసగా ముప్పై, నలభై, యాభై, వంద శాతం వర్తిస్తుందండి. ఇక గతంలో డెబ్బై సంవత్సరాలు నిండిన పెన్షనర్లు తమకు AQP మంజూరు చేయమని సంబంధిత సబ్ ట్రెజరీ అధికారికి ఎస్టీఓ నిర్దిష్ట ఫార్మాట్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉండేది. ప్రస్తుతం పెన్షనర్ల డేటాను, ముఖ్యంగా వారి పుట్టిన తేదీలను కంప్యూటరీకరించడం మరియు పెన్షన్ సాఫ్ట్వేర్తో అనుసంధానం చేయడం ద్వారా చాలా సందర్భాల్లో ఎటువంటి దరఖాస్తు అవసరం లేకుండానే వ్యవస్థ స్వయంచాలకంగా పనిచేస్తుంది. పెన్షనర్ నిర్ణీత వయస్సు పూర్తి చేయగానే సాఫ్ట్వేర్ దాన్ని గుర్తించి ఆ నెల నుండే వర్తించే ఏక్యూపీని లెక్కించి పెన్షన్తో కలిపి జమ చేస్తుంది. అలాగే ఇక AQP జమ కాకపోతే ఏం చేయాలి? ఒకవేళ అర్హత వయస్సు ఉదాహరణకు డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత కూడా AQP ఆటోమేటిక్గా పెన్షన్తో కలిపి జమ కాకపోతే పెన్షనర్ వెంటనే తమ పరిధిలోని ఈ సబ్ ట్రెజరీ అధికారిని వ్యక్తిగతంగా కలిసి విషయాన్ని వారి దృష్టికి తీసుకురావాలండి. అవసరమైన ధృవపత్రాలలో వయస్సు ధృవీకరణ పత్రం వంటివి సంప్రదిస్తే సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇక కుటుంబ పెన్షనర్ల విషయంలో ప్రధాన సమస్యలండి. చాలా మంది కుటుంబ పెన్షనర్లు మరణించిన ఉద్యోగి పెన్షనర్ యొక్క భార్య, భర్త లేదా ఇతర అర్హులైన కుటుంబ సభ్యులు AQP ప్రయోజనం పొందలేకపోవడానికి ముఖ్య కారణం వారి పుట్టిన తేదీ అండి. Sub treasury pension payment office రికార్డుల్లో నమోదు కాకపోవడం లేదా తప్పుగా నమోదు కావడం. ఇక పెన్షనర్ పుట్టిన తేదీ నమోదై ఉంటుంది, కానీ వారిపై ఆధారపడిన కుటుంబ పెన్షనర్ పుట్టిన తేదీ వివరాలు వ్యవస్థలో సరిగ్గా లేకపోవడం వల్ల వారికి వయసు ఆధారిత AQP ప్రయోజనం ఆటోమేటిక్గా అందడం లేదు. ఈ పుట్టిన తేదీ నమోదు సమస్య పరిష్కారానికి రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు ఇప్పటివరకు సరైన చొరవ చూపి ప్రభుత్వంతో సంప్రదించి ఖచ్చితమైన సులభతరమైన మార్గదర్శకాలు లేదా ప్రభుత్వ ఉత్తర్వులు జీవో జారీ చేయడంలో విఫలమయ్యారని కొందరు పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇప్పటికైనా పెన్షనర్ల సంఘాలు ఈ సమస్య తీవ్రతను గుర్తించి కుటుంబ పెన్షనర్ల పుట్టిన తేదీలను అధికారికంగా, సులభంగా నమోదు చేయడానికి ఒక ప్రామాణికమైన విధానాన్ని రూపొందించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని, అవసరమైన ఉత్తర్వులు ఇప్పించాలని రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లు బలంగా కోరుతున్నారు. ఇక AQP అనేది పెన్షనర్లకు వయసు రీత్యా లభించే ఒక ముఖ్యమైన ఆర్థిక భరోసా మరియు వారి హక్కు. దీన్ని అమలులో ముఖ్యంగా కుటుంబ పెన్షనర్ల విషయంలో ఉన్న సాంకేతిక మరియు విధానపరమైన అడ్డంకులను తొలగించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ప్రయోజనం సకాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అందేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం, ట్రెజరీ అధికారులు మరియు పెన్షనర్ల సంఘాలపై ఉంది.